May God bless to you. May God bless to you. May God bless to you, dear Dayananda David garu. May God bless to you. Many long life to you. Many long life to you. Many long life to you, dear uh, Dayananda David garu. May life to you.
Right, మంచిది. ఈ సమయంలో మరి కేక్ కట్ చేస్తారు.
Okay.
ఆ కేక్ కట్ చేసిన తర్వాత చివరి ప్రార్థన మన శామ్యుల్ గారు పెద్దవారు చేస్తారు.
మీరు కూడా ఉండండి అన్న, మీరే మాకు సావాసం. పాస్టర్ గారి తర్వాత పెద్ద మీరే.
మీరండి సార్, మేడం గారు మీరండి,
రండి రండి.
ఆ, వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మీరండి.
సావాసానికి మీరే పెద్ద మంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, dear Dayananda David garu. Happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you.
అయ్యారు మీరు
అయ్యారు పెద్దలు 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 అందరూ వచ్చేసారమ్మా. కారండి.
Many greetings to you.
నాన్న సంతోష్ కూడా.
సంవత్సరములు గతించుచుండ నన్ను నూతన పరచుము ఏసయ్యా, నీ రూపముకు మార్చు.
అయ్యగారు నేను అయ్యగారు నేను అయ్యగారు
వీడియో అవుతుందండి. నూతన మనసు, నూతన ఆత్మను, నూతన జీవమును నింపుము దేవా. రాతి గుండెనే మా బాబు. చాలండి, ఇంకా చాలు. ఆ కేక్ ఆయన ఒక్కరు తినేస్తే మాకు పెట్టకండి ఇంకా చాలు. ఓకే, వీడియో ఆపేసినా.
నా పేరు మార్చేస్తున్నారు మీరు.